రక్షాబంధన్ వచ్చిందంటే చాలు వివిధ రకాల రాఖీలు మార్కెట్లో చక్కటి డిజైన్లతో ఆకట్టుకుంటాయి. అయితే ఎప్పుడైనా మీరు నడిచే రాఖీని చూసారా? అవును, మీరు విన్నది నిజమే. రక్షాబంధన్ సందర్భంగా రాఖీ కార్ని Sudha Car Museum నిర్వాహకులు తయారు చేశారు. ప్రతిసారి ఏదో ఒక ఆకారంలో కార్లను తయారు చేస్తుంటారు. ఈసారి రక్షాబంధన్ కావడంతో ప్రత్యేకంగా తయారు చేశామంటున్నారు Sudha Car Museum నిర్వాహకుడు సుధాకర్తో మా ప్రతినిధి గౌతమి ఫేస్ టు ఫేస్.
అన్నా చెల్లెళ్ళ అనుబంధాన్ని ప్రతీకగా జరుపుకునే రాఖీ పౌర్ణమి పండుగ ఒక దారంతో రాఖీ కట్టి జరుపుకుంటూ ఉంటారు. కానీ కారు రూపంలో రాఖీని ఎప్పుడైనా మీరు చూసారా? అయితే ప్రతి ఒక్క కార్ని వినూత్నంగా తయారు చేయడంలో Sudha Car Museum వాళ్ళు దిట్ట. అయితే ఇప్పుడు రాఖీ పండుగ సందర్భంగా రాఖీ పరంగా కూడా ఈ కార్ని చేయడం జరిగింది. అయితే దీని వివరాలు ఏంటి, ఎలా తయారు చేశారు అనేది సుధాకర్ని గారిని అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా చేశారు, ఎప్పుడు చేశారు?
నేను ప్రపంచంలో most number of wacky cars అనండి, ఆర్ట్ కార్స్ అనండి, నేనే చేశానండి. మోర్ దెన్ సిక్స్టీ. ఇది సిక్స్టీ ఫస్ట్ వ్యాకీ డిజైన్ అండి. నాకు దీని నుంచి Guinness World Record this year వచ్చింది మళ్ళీ, most number of wacky cars అని. తర్వాత ఏదైనా ప్లాన్ చేయవలసి వస్తుందండి. నేను అకేషన్ బట్టి ఎన్నో ప్లాన్ చేశాను, ఎన్నో కార్స్ చేశాను. ఫీఫా వరల్డ్ కప్ ఫుట్బాల్ చేశాను, బాస్కెట్బాల్ చేశాను, అలాంటి స్నూకర్ టేబుల్, క్రికెట్ అప్పుడు బ్యాట్ బాల్ అలాంటి చేశానండి. కాకపోతే కాజ్ గురించి కూడా చేశాను. హెల్మెట్ సేవ్ your head అని, cigarette quit quit the habit అని, అలాంటి పంజరం షేప్ కార్ చేశాను. Not to cage birds, virus, corona virus shape car చేశాను. అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ టైప్ కార్ చేశాను. ఏ కార్ చేయాలన్నా కానీ నాకు వన్ ఇయర్ సిక్స్ మంత్ ముందే ప్లాన్ చేయవలసి వస్తుందండి. Overnight it is not possible. ఈ రాఖీ చేయడానికి కూడా మోర్ దెన్ హండ్రెడ్ రాఖీస్ కొన్నాం, హండ్రెడ్ రాఖీస్ కొన్నామండి. Different different type of rakhis దాన్ని మిక్స్ అండ్ మ్యాచ్ చేసాం మేము. మాకు ఎలా సూట్ అవుతుంది, బ్రైట్ కలర్స్ కానీ, bright colours are very important. అన్ని రాఖీస్ వేరే వేరే టైప్ బ్రైట్గా ఉంటాయి, కానీ మనం కలర్స్ ఏదైతే కార్ మీద ఆకర్షిస్తుందో దాన్ని బట్టి ఈ కలర్స్ షూట్ చేసామండి. ఇప్పుడు
సో ఇప్పుడు ఈ కార్ వివరాలు ఏంటి, ఎంత స్పీడ్ వరకు నడుస్తుంది, పెట్రోల్తో నడుస్తుందా లేకపోతే ఎలక్ట్రికా?
ఇప్పుడు ఈ మధ్య అందరూ ఎలక్ట్రిక్ చేస్తున్నాను, నేను కూడా చేయబోతున్నాను, చేశాను కూడా కొన్ని కార్సు. కానీ ఇది మాత్రం పెట్రోల్ డ్రివెన్ ఉంది, ఫిఫ్టీ సీసీ ఇంజన్ ఉంది. ఇది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ పరిగెత్తుంది హాయిగా, ఒక్కతను కూర్చొని నడిపించచ్చు. ఇందులో స్టీరింగ్ లేకుండా హ్యాండిల్ ఇచ్చాము, అందులోనే అన్ని లివర్స్ ఇచ్చాము, ఆపరేషన్ లివర్స్ ఇచ్చాను, త్రీ వీల్స్. నా కార్స్ అన్నీ జంక్ యార్డ్తో అంటే స్క్రాప్తో చేస్తాము. జంక్ యార్డ్ నుండి ఇంజన్ తీసుకొని సూటబుల్ ఇంజను, ఆ క్యాల్కులేషన్ పోవాలి, వెయిట్ క్యాల్కులేషన్ చేయాలి. It's a process ఉంటుందండి.
ఏ కార్ చేయడానికి ఫెయిలియర్స్ హండ్రెడ్ పర్సెంట్. ఇంకోటి, నాదైతే వర్కర్స్ ఉన్నారో, పెయింటర్స్ కానీ డెంటర్స్ కానీ, వరల్డ్లో ప్రపంచంలో ఎవరు లేరనుకుంటాను నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఊహించేది విషయం అందరూ ఎవరైనా ఊహిస్తారు, కానీ ఎగ్జిక్యూట్ చేసేయాలి, అది ఇంపార్టెంట్. వాళ్ళంత కష్టపడి ఎన్నోసార్లు చేశామండి. త్రీ మంత్స్ మొత్తం కష్టపడి చేశాను. ఈ పొద్దుటి వరకు కూడా వర్క్ చేశామండి. ఇందులో లైటింగ్ కూడా ఇచ్చాము. రాత్రిపూట బాగా అందంగా కనబడేటట్టు ఎల్ఈడి లైట్స్ ఇచ్చాము. ఇది క్లోజ్ కూడా చేయొచ్చు, ఓపెన్ కూడా చేయొచ్చు అండి. పెన్సిల్, రబ్బర్, ఎరేజర్ ఇలాంటి కార్స్. I want మొత్తం ఆల్ ఓవర్ ఇండియా పిల్లలు ఎంజాయ్ చేయాలని నా ఉద్దేశం. ఎప్పుడైతే నేను ఫస్ట్ వాకీ కార్ షో చేశానో ట్యాంక్ బండ్ వద్ద, నేను అనుకున్నాను ఒక థౌజండ్ టూ థౌజండ్ వస్తే చాలా అయిపోయిందని. కానీ the turn out was more than one lakh అండి. ఆ తర్వాత నా ఇంట్రెస్ట్ కూడా వ్యాకీ మీద చాలా అంటే ఇష్టపడి వస్తున్నాను, వ్యాకీ మీద ఫోకస్ చేశాను. You name it, I made it. Even the toilet shape car, camera shape car, dining table, sofa, అలాంటి అన్ని cars about more than sixty చేశానండి. ఇప్పుడు ఇప్పుడు కూడా నేను ట్యాంక్ బండ్లో అక్కడ నెక్లెస్ రోడ్లో గవర్నమెంట్ హెల్ప్తో లాస్ట్ టైం కూడా చేశాము. ఇప్పుడు అలా చేస్తే ఫ్రీ షో చేయడానికి నా ఉద్దేశం ఉందండి. ఎందుకంటే పిల్లలు వాళ్ళకి ఎక్కడ దొరకదు, ఫుట్బాల్ నడిచేది రోడ్డు మీద, బాస్కెట్ బాల్ కానీ అలాంటివి. సో వా టు అట్రాక్ట్ దెమ్. లక్కీ ఏంటంటే ప్రపంచంలో ఎక్కడ లేని మ్యూజియం మా దగ్గర ఉంది. మన వాళ్ళు హెల్ప్ చేస్తే డెఫినెట్లీ చేయొచ్చు అండి.
సో ఈ రోజు చూసుకున్నట్లయితే ఆ, రాఖీ పౌర్ణమి కార్ ఆ, సందర్భంగానైతే ఈ రాఖీ కార్ని అయితే ఆవిష్కరించడం జరిగింది. అయితే ఇట్లా చూసుకున్నట్లయితే చాలా వరకు వినాయకుడిది కానీ, ఇంకా శివుడు శివలింగంది కానీ ఇలా చాలా కార్లు రెడీ చేయడం జరిగింది. అయితే టాలెంట్ ఎవరి సొంతం కాదు అన్నది అయితే నిదర్శనంగా కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ వీరబాబుతో గౌతమి రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్.